నీట్ పరీక్షపై ఇటు సిపిఐ అటు బీఆర్ఎస్ ఆందోళనతో ఉత్తర తెలంగాణ దద్దరిల్లిపోయింది. ఇప్పటికే నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై న్యాయ విచారణ చేపట్టాలంటూ సిపిఎం ఆందోళన చేపట్టగా నీట్ పరీక్షను రద్దు చేయాలంటూ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో బీఆర్ఎస్వీ ఆందోళనకు దిగింది. కాంటా చౌరస్తాలో మోదీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ నాయకులు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక నీట్ పరీక్ష అవకతవకలపై ఎందుకు స్పందించడం లేదంటూ నిలదీశారు. ఇప్పటికైనా స్పందించి చర్యలు తీసుకోవాలని, లేనిచో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచుతామని వార్నింగ్ ఇచ్చారు.
నిర్వహించినటువంటి నీట్ పరీక్ష ఫలితాలలో మరి ఎన్టీఏ ప్రకటించినటువంటి ఫలితాలలో కూడా చాలా అక్రమాలు వెలుగు చూడడం, మరి అలా వైద్య విద్యను అభ్యసించేటువంటి విద్యార్థులకు ఇలా శాపంగా మారినటువంటి ఈ నీట్ పరీక్షను మరి వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం మంచిర్యాల జిల్లా తరఫున మేము ఈ కేంద్ర ప్రభుత్వం narendra modi ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకే సెంటర్లో రాసినటువంటి పరీక్ష రాసినటువంటి విద్యార్థులు 63 మంది కూడా మరి ఒకేసారి పరీక్షా కేంద్రంలో పాస్ అవడం అనేది చాలా అనుమానం కలిగిస్తా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గున్నటువంటి మంత్రులు మరి విద్యార్థులను అన్యాయం చేయాలని చూస్తా ఉన్నారు. మేము అందుకే భారత రాష్ట్ర సమితి పక్షాన విద్యార్థి విభాగం పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థులకు అన్యాయం చేసేటువంటి ఈ నీట్ పరీక్షను వెంటనే రద్దు చేసి మళ్లీ నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము.